నా పేరు దండి శ్రీజ. నేను సిపిఐ పార్టీ తరఫు నుంచి ముప్పైవ వార్డులో పోటీ చేస్తున్నాను. నేను పేద ప్రజలందరికీ అండగా ఉంటానని, వాళ్ళ సమస్యలు అన్నింటిలో పాల్గొంటానని కోరుకుంటున్నాను. నన్ను గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. కంకి కొడవలు గుర్తుకి ఓటేయమని కోరుకుంటున్నాను.
నా పేరు మిడకంటి అరుణశ్రీ, ముప్పై ఒకటో వార్డులో నిల్చున్నాను. నన్ను గెలిపిస్తే శాయశక్తులా ఈ పార్టీ కోసం కృషి చేస్తాను, పేద ప్రజలను ఆదుకుంటాను.
ఫిబ్రవరి పదకొండవ తారీఖున ఏదులాపురం మున్సిపాలిటీకి జరగనున్నటువంటి ఎన్నికల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పదిహేను స్థానాల్లో నామినేషన్ వేయటం జరిగింది. ఈ పదిహేను స్థానాల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అభ్యర్థుల్ని కంకి కొడవలి గుర్తుపైన ఓట్లేసి గెలిపించవలసిందిగా ఏదులాపురం మున్సిపల్ ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రతినిధులు గెలుపు ద్వారా ఈ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి మౌలిక వసతుల సమస్యలు పరిష్కారం చేసేదానికోసం, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసేదానికోసం, ముఖ్యంగా ఈ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి నిరుపేదలు, అత్యంత నిరుపేదలు, గజం స్థలం కొనుక్కోలేనటువంటి నిరుపేదలు దీర్ఘకాలికంగా ఇళ్ల స్థలాల సమస్య కోసం ఇవాళ ప్రభుత్వం నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు, పాలక వర్గాలు ఎన్నికల నాడు వాగ్దానాలు ఇస్తూ ఉన్నాయి తప్పితే ఆ ఇళ్ల స్థలాల సమస్య పరిష్కారం అయ్యేదానికోసం ఏ మాత్రం చొరవ చూపటం లేదు. మొన్న రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో పాలేరు నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎన్నికల నాడు కూడా ఈ అంశాన్ని, ఈ సమస్యను వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. నేను గెలిస్తే తప్పకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి ఆయన గారు హామీ ఇవ్వటం జరిగింది. రెండు సంవత్సరాలు పూర్తి అయిపో కావస్తా ఉంది, కానీ ఆ సమస్య పరిష్కారానికి వాళ్ళ పరిష్కారం కాలేదు. ఆ సమస్య పరిష్కారానికి వెంటనే చొరవ చేసి గౌరవ మంత్రివర్యులు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి పేద ప్రజల్ని వాళ్ళ ఆదుకోవాల్సినటువంటి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి ఈ ప్రాంతంలో వాళ్ళ పేద వర్గాల సమస్యల కోసం, రైతుల సమస్యల కోసం, అన్ని వర్గాల సమస్యల కోసం ఒక రాజీ లేనటువంటి వాళ్ళ ఆందోళనను నిర్వహిస్తూ ఉంది. వాళ్ళకు అండగా ఉంటా ఉంది, వాళ్ళ సమస్యల్లో పాలు పంచుకుంటూ ఉంది. అందుకని ఈ ప్రాంతంలో కమ్యూనిస్టు పార్టీని పేద ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు. కమ్యూనిస్టు పార్టీని గెలిపించడం కోసం వాళ్ళ గతంలో జరిగినటువంటి పంచాయతీ ఎన్నికలలో కూడా వాళ్ళ ఈ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రాంతంలో కమ్యూనిస్టు పార్టీని గతంలో ఎంపీటీసీలలో, సర్పంచ్ స్థానాలలో గెలిపించినటువంటి చరిత్ర ఈ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలకు ఉంది. అందుకని వారిచ్చినటువంటి ఆ విశ్వాసంతో, వారు ఇచ్చినటువంటి ఆదరణతోటే ఈ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి అన్ని డి వార్డులలో భారత కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థులు గెలుస్తారన్నటువంటి నమ్మకం వాళ్ళ భారత కమ్యూనిస్ట్ పార్టీకి మా అందరికీ ఉంది. ఆ రకంగా వారి గెలుపు ద్వారా ఈ ప్రాంతంలో మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం మేము తప్పకుండా మా పార్టీ నుంచి గెలిచినటువంటి అభ్యర్థులు పనిచేస్తారని ఏదులాపురం మున్సిపల్ ఓటర్లందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఈ మున్సిపల్ ఎన్నికల్లో వాళ్ళ భారత కమ్యూనిస్టు పార్టీకి కాంగ్రెస్ పార్టీతోటి ఒక అవగాహన రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో అవగాహన కొనసాగింది. అదే అవగాహన ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఉంటుందని కమ్యూనిస్ట్ పార్టీగా మేము భావించాం భావించాం ఇవాళ మున్సిపల్ అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలే కాదు, వాళ్ళ ఈ ఒక్క అసెంబ్లీ కాదు, దాదాపు దశాబ్దాల కాలం నుంచి జరుగుతున్నటువంటి అన్ని ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీతో అవగాహనే కొనసాగింది. ఆనాడు రామిరెడ్డి వెంకటరెడ్డి గారు వాళ్ళ గెలిచిన, కందాల ఉపేందర్ రెడ్డి గారు గెలిచిన, శ్రీనివాసరెడ్డి గారు గెలిచిన కాంగ్రెస్ పార్టీకి సిపిఐకి అవగాహన కొనసాగింది. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మూడు దశాబ్దాల కాలం వాళ్ళ ఎంపీటీసీలు, జడ్పీటీసీల్లో ఖమ్మం రూరల్ మండలంలో మూడు దశాబ్దాల కాలం కాంగ్రెస్ పార్టీతో అవగాహన కొనసాగి ఐక్యంగా కలిసి పోటీ చేశాం. అదే ఇదితో ఈ ఎన్నికల్లో వాళ్ళ అవగాహన ఉంటుందని సిపిఐ పార్టీగా మేము భావించాం. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత సిపిఐ పార్టీని తక్కువ చూసి సిపిఐ పార్టీ గౌరవానికి తగ్గట్టుగా సీట్లు కేటాయింపుల్లో వాళ్ళ వాళ్ళు చొరవ చూపలేదు చెప్పలేదు. అందుకని ఒంటరిగా సిపిఐ పార్టీ పోటీ చేయాలని పార్టీ నిర్ణయించింది. ఆ నిర్ణయం మేరకే అభ్యర్థుల్ని నామినేషన్ ఇచ్చింది. తప్పకుండా ప్రజలు వాళ్ళ సిపిఐ పార్టీని ఆదరిస్తారని, గెలిపిస్తారని మాకు ఒక సంపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది. ఆ రకంగా మీరందరూ వాళ్ళ ఈ కాంగ్రెస్ పార్టీ కూడా ఒకసారి వాళ్ళ మిత్ర ధర్మాన్ని పాటించాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉంది. మిత్ర ధర్మాన్ని పాటించడంలో అధికారంలో వచ్చే కంటే ముందు ఒక రకమైనటువంటి వైఖరి, అధికారానికి వచ్చిన తర్వాత మరొక రకమైన వైఖరి అవలంబించడం ఇది ఒక సరైనటువంటి పద్ధతి కాదు. మాకు ఖచ్చితంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద సంపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది. ఖచ్చితంగా మాకు వాళ్ళ పూర్తి స్థాయిలో మాకు ఈ అవగాహన కుదురుస్తుందన్న నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయన గెలుపు కోసం గెలుపు కోసం సిపిఐ పార్టీ శక్తి వంచన లేకుండా పనిచేసింది. ఆ రకమైనటువంటి ఇదితోటే మేము ఆ నమ్మకంతో ఉన్నాం. కానీ కింది స్థాయిలో ఉన్నటువంటి పార్టీ నాయకులు తప్పుడు సమాచారంతో ఈ పొత్తుల్ని, అవగాహనని వాళ్ళ ఉండకుండా ఉండేదానికోసం ప్రయత్నం చేసి తాత్కాలికంగా వాళ్ళు వాళ్ళ ప్రయత్నం చేశారు. అది సరైనటువంటి విధానం కాదని కూడా సిపిఐ పార్టీగా మేము అభిప్రాయపడతా ఉన్నాం.
ప్రస్తుతం తెలంగాణలో మున్సిపాలిటీ ఎన్నికలు పదకొండో తారీఖు నాడు జరగబోతున్నాయి. కేంద్రంలో, రాష్ట్రంలో, జిల్లాలో కానీ కాంగ్రెస్ పార్టీ తోటి మద్దతు కొనసాగుకుంటూనే కొంత ప్రత్యేక పరిస్థితులలో మాకు అవగాహనకి నిన్న వరకు మొన్నటి వరకు కూడా పొత్తుల కుదరక మేము ఒంటరిగా పోరాటం అని అన్ని శాఖలతోటి నిర్ణయం చేసినాం. జిల్లా సమితి పిలుపు మేరకు అవకాశం ఉంటే మేము పదిహేను స్థానాలకి సింగిల్గా పోటీ చేస్తున్నాం. పెద్దవాళ్ళుగా మంచి మనసుతోటి ఉంటే మేము మేము కోరిన స్థానాలను మాకు ఇచ్చే రూపంలో ఉంటే, ఆరోగ్యకరమైన పొత్తులు ఉంటే మాకు వాళ్ళకి ఈ పొత్తుల్ని ఇక్కడ కూడా మేము జిల్లా పార్టీలో కింద స్థాయిలో చర్చించుకొని మేము ఒక రంగంలో ఉంటాం. అవకా ఈ మున్సిపాలిటీలో ఎర్రజెండాను ఎగిరేయటం కోసం ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు మొత్తం పూర్తి బలంతో మున్సిపాలిటీలో చట్టాలో ఈ ప్రజలకు ప్రధానంగా కావాల్సింది ఈ ప్రాంతం కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఉన్న ఆల్రెడీ గత పంచాయతీలో కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉంది. అయినా సరే మున్సిపాలిటీలో సుమారుగా తొంభై శాతం రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, కాలువలు కానీ, నీటి వసతి కానీ, విద్యుత్ సౌకర్యాలు కానీ, పింఛన్లు కానీ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన్ని నైంటీ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. మంత్రి గారిని మేము పూర్తి విశ్వాసంతో గెలిపించుకున్నాం. ఇప్పటికీ మంత్రి గారి మీద గౌరవం ఉంది. మా మా పద్ధతి, మా నాయకుల పద్ధతి ఈ ప్రాంతంలో బలమైన మెజార్టీ ఇచ్చాం, సారుకు తెలుసు. అయినా సరే ఒక్కడి కింది కేసైనా మేము సీట్ల ఒప్పందాల్లో మంచి మనసుతోటి, మంచి హృదయంతో కాంగ్రెస్తో కలిసిపోవటం కోసం మా కో మాకు ఇచ్చే సీట్లను, మా నాయకులు అడిగే సీట్లను మేము తీసుకుంటే ఎప్పటికైనా సిద్ధంగా మేము ప్రకటిస్తూ మున్సిపాలిటీలో ప్రజా సమస్యల కోసం, నిరుపేదల ఇళ్ల స్థలాలు, ఇళ్ల కోసం, ప్రతి విద్య, వైద్య ఆరోగ్యాల కోసం, పశు హాస్పిటల్ కోసం సెంట్రల్ రహదారిలో ఉన్నది. ఆ రహదారిలో లేడీస్ చాలా ఇబ్బంది పడుతున్నారు. శానిటరీ వసతులు లేవు.
బస్ షెల్టర్ లేవు. ఆ విధ ఆ విషయాల కోసం మేము మా వాణిని మున్సిపాలిటీలో ఎర్ర జెండాగా అయిన శాసనసభ ద్వారా ఎన్నుకున్న ప్రతినిధుల ద్వారా ముక్త కంఠంతో నిష్పక్షపాతంగా ఈ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాన్ని, లౌకిక శక్తుల్ని కాపాడటం కోసం దేనికైనా సిద్ధమని మేము తెలియజేస్తున్నాం.